నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనేటువంటి ఆశ పెట్టి కామారెడ్డిలో డిక్లరేషన్ ప్రకటించి ఇవాళ దొంగ చాటున ఈ ముఖ్యమంత్రి చేతగాని చవట బీసీల వ్యతిరేకి అయినటువంటి ఈ రెడ్డి రేవంత్ బీసీలను మోసం చేస్తూ రిజర్వేషన్ బీసీలకు దక్కకుండా ఇలా బీసీలను నయవంచన గురి చేసినటువంటి రేవంత్ రెడ్డి భాజప్ రాజీనామా చేయాలి నీవు ఎట్టి పరిస్థితిలో ఆ గద్దె పైన కూర్చోవడానికి వీల్లేదు అబద్దాలతోటి బీసీలను మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాబోయేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి బీసీలు ఓటు వేస్తే కాంగ్రెస్ పార్టీ రెడ్లకు ఓటు వేస్తే అది మన తలను మనం నరుక్కున్నట్టే కాబట్టి బీసీలారా ఈ దొంగ ప్రభుత్వం కథ ఈ అగ్రవర్ణాల కుట్రదమైపోయింది ఈ దొంగలు మన మంచి చేయరు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తే ఎదిరించాల్సినటువంటి భారతీయ జనతా పార్టీకి పార్టీకి బుద్ధి చెప్పాలి ఈ దొంగ ఈ అగ్ర కులాలకు రాజకీయంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ అంబేద్కర్ కు జెండా వేసి ఇవాళ నోటిఫికేషన్ కొద్దిసేపటి క్రితమే ఈ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది సర్పంచ్ ఎలక్షన్లకు దాన్ని నిరసిస్తూ ఆ నోటిఫికేషన్ వెంటనే వాపస్ తీసుకోవాలి మా బీసీల ఆత్మ గౌరవాన్ని దెబ్బ రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పి క్షమాపణ చెప్పాలి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి మండలి కాంగ్రెస్ పార్టీ అమరవీరుల స్థూపం కాడ ముక్కు నాలకు రాసి మీకు రిజర్వేషన్ ఇవ్వలేకపోయినాం మిమ్మల్ని మోసం చేసిన చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పాలి రాహుల్ గాంధీ గారు చూసి మీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కథ ఎట్లుందో మీ అన్ని దొంగ హామీలు మీ అన్ని చీటింగ్ వ్యవస్థలు మీరంతా చీటర్లు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గరకు వచ్చినాయి ఈ అగ్రవర్ణ పార్టీలైన బీజేపీ బీఆర్ఎస్లు కూడా రాజకీయంగా బొంద పెట్టడం ఒక్కటే బీసీలకు విముక్తి అని చెప్పి తెలియజేస్తూ ఈ నిరసన రేపు పూర్తి స్థాయి కార్యాచరణ తీసుకుంటాం ఈ తెలంగాణ వ్యాప్తంగా ఒక్క బీసీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాలకు ఓటు వేయద్దని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఫక్తం ఇది బీసీల పార్టీ బీసీల కోసం పుట్టిన పార్టీ బీసీలను రాబోయే ఎన్నికల్లో గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం